Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్దారులకు తీపి కబుర్నైతే అందించింది. ఇక అర్హత లేకున్నా మూడు వేల రూపాయల పెన్షన్ అనేది కూడా వీరందరూ కూడా పొందవచ్చని ఒకే విధంగా విడుదల చేసింది. ఇక ఎవరెవరికి ఈ యొక్క పథకం అనేది కూడా వర్తిస్తుంది, ఎవరెవరు కూడా ఈ అర్హత లేకపోయినా డబ్బులు పొందేందుకు అర్హులవుతారు, ఎప్పటి నుంచి కూడా ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలి, ఇక ఏ తేదీ నుంచి పెన్షన్దారులకు మూడు వేల రూపాయలు అనేది కూడా పంపిణీ చేస్తారు, మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. మన దేశంలో ఎంతమంది కార్మికులు అసంఘటిత రంగంలో పనిచేస్తున్నారో వీరికి వృద్ధాప్యంలో ఆర్థిక భద్రత కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ శ్రమ్ కార్డులు అనేది కూడా పథకాన్ని అనేది ప్రారంభించింది. ఈ పథకం ద్వారా అరవై ఏళ్ళు వచ్చాక నెలకు మూడు వేల రూపాయలు పెన్షన్ అందుతుంది. అంతేకాకుండా మరెన్నో ప్రభుత్వ ప్రయోజనాలు కూడా లభిస్తాయి. ఈ కార్డు ఉంటే మీరు ఎంతో ప్రయోజనం కోల్పో ప్రయోజనం కోల్పోతారో కాబట్టి ఇప్పుడే దరఖాస్తు అనేది కూడా చేసుకోండి. ఈ కార్డు అనేది కూడా లేకపోతే వెంటనే కూడా కార్డు అనేది అప్లై చేసుకోవాలి. ఈ శ్రమ్ కార్డు అంటే ఏమిటో కూడా మీకు ఇక్కడ తెలియజేస్తాను. ఈ శ్రమ్ కార్డు అనేది కేంద్ర ప్రభుత్వం రూపొందించిన ఒక ప్రత్యేకమైన గుర్తింపు కార్డు. అసంఘటిత రంగంలోని కార్మికులను గుర్తించడానికి, వారికి సామాజిక భద్రత కల్పించడానికి ఇది రూపొందించబడింది. ఈ కార్డు ద్వారా కేంద్ర ప్రభుత్వం పథకాలు, పెన్షను, ఇన్సూరెన్స్ లాంటి ప్రయోజనాలు లభిస్తాయి. ప్రతి కార్మికుడికి యూనిక్ యాక్సెసిబుల్ కార్డు యూఏఎన్ జారీ అవుతుంది. ఇక ఎవరు దరఖాస్తు చేసుకోవచ్చంటే ఈ పథకానికి పదహారు నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు ఉన్న అసంఘటిత రంగ కార్మికులు అర్హులు. ఆటో డ్రైవర్లు, స్ట్రీట్ వెండర్లు, కూలీలు, హెల్పర్లు, salesmen, delivery boys, Amazon, Flipkart, Ola, Uber డ్రైవర్లు వంటి వారు కూడా ఈ పథకానికైతే అర్హులవుతారు. ఇక మీరు పెన్షన్ ఎంత అందుతుందంటే ఈ యొక్క పథకానికి సంబంధించి పథకంలో చేరిన తర్వాత మీరు ప్రతి నెల కొన్ని లక్షలు జమ చేస్తూ వెళ్తే అరవై ఏళ్ళు వయసు వచ్చాక ప్రతి నెల మూడు వేలు పెన్షన్ అనేది కూడా లభిస్తుంది. ఇక ఈ కేంద్ర ప్రభుత్వం నడుపుతున్న ప్రధానమంత్రి శ్రమయోగి మన్ధన్ యోజన పథకానికి సంబంధించి ఈ కింద ఈ పథకం కింద ఈ యొక్క మూడు వేల రూపాయలు అనేది కూడా ప్రతి ఒక్కరికి అందుతాయి. మీరు చెల్లించే మొత్తానికి గాను కేంద్ర ప్రభుత్వం కూడా అంటే మొత్తాన్ని జమ చేస్తుంది. ఉదాహరణకు మీరు వంద రూపాయలు చెల్లిస్తే కేంద్ర ప్రభుత్వం కూడా వంద రూపాయలు అనేది కూడా జమ చేస్తుంది. ఇక ఈ కార్డు ద్వారా లాభాలు అనేది కూడా మీకు చూసుకున్నట్లయితే ఈ పథకంలో చేరిన వారికి కొన్ని ప్రత్యేక బీమా ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఎవరైనా ఉద్యోగ సమయంలో ప్రమాదానికి గురై పాక్షికంగా అంగవైకల్యం వస్తే లక్ష రూపాయలు మరియు మరణం సంభవించినప్పుడు వారి కుటుంబానికి రెండు లక్షల బీమా అనేది కూడా అందుతుంది. కార్డు అనేది కూడా వెంటనే అప్లై చేసుకుని వాళ్ళు తయారు ఇంట్లో అప్లై చేసుకోవచ్చు. ఇంటి నుంచి ఆన్లైన్లో కార్డును పొందవచ్చు. ఇందుకోసం అధికారిక వెబ్సైట్ ఈశ్రమ్ డాట్ గవర్నమెంట్ డాట్ ఇన్ని సందర్శించ సందర్శించాలి.
కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ అనేది కూడా పెడతాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మీ యొక్క కార్డ్ అనేది కూడా డౌన్లోడ్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.